మెసేజ్ చూసుకున్న తర్వాత రోజా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇలా అనుకుంటూ ఉంటుంది, కొంచెం బాధ కలిగినా నేను అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతున్నాయి, నాకు అనుకూలంగా జరుగుతున్నాయి అని రోజా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఏంటి, నేను అనుకున్నట్టు జరుగుతున్నాయి, నాకు అంతే చాలు అని అనుకుంటూ నా సూర్యుడు ఫోన్ చేసేవాడే, కా ఫోన్ చేసి ఓదారుద్దామనుకున్నాడేమో, కాకపోతే ఫోన్ చేసి ఓదారిస్తే నేను ఎలా రియాక్ట్ అవుతున్నాను, దగ్గర ఉండి ఓదార్చలేకపోతున్నాను అని ఫీల్ అయ్యాడు. అందుకే మెసేజ్ పెట్టాడు. కలిస్తే రేపు డైరెక్ట్గా ఓదారుస్తాడేమో, అందుకనే నన్ను అక్కడ కలుద్దామని చెప్పాడు అని చెప్పి రోజా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రేపు కాఫీ షాప్లో కలుద్దామని చెప్పి మెసేజ్ పెడుతుంది రోజా. ఇంకా అలా అరుణ్ రోజా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక చామంతి ఏమో ఆలోచిస్తూ ఉంటుంది, అక్క ఎందుకు ఇలా చేస్తుంది, అసలు ఏం చేస్తుందో తెలియట్లేదే, అక్క అసలు ఏం చేస్తుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, మాతో ఎందుకు సరిగ్గా మాట్లాడట్లేదు, అన్నీ తెలుసుకోవాలి, ఇక్కడికి నిన్న ఎందుకు వచ్చింది, మేడం ఏమంది, అన్నీ తెలుసుకోవాలి నేను అని చామంతి అనుకుంటుంది. రోజాకి ఫోన్ చేస్తుంది చామంతి. ఫోన్ చేయగానే ఫోన్ లిఫ్ట్ చేసి రోజా సీరియస్గా, ఏ ఏంటి ఎన్నిసార్లు చెప్పాను నాకు నువ్వు ఫోన్ చేయకూడదు అని చెప్పాను కదా, మళ్ళీ చేసావేంటి అంటే, అది కాదక్క నేను చెప్పేది విను అని అంటే, ఏంటే వినేది, నువ్వు ఫోన్ చేసి నాతో చెప్తాను అంటే నేను వినాలా, వినను, పెట్టేసేయ్ ఫోన్ అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే, అక్క నీకు డబ్బులు ఇద్దామని ఫోన్ చేశానక్క, నువ్వు ఫోన్ పెట్టేస్తానంటే నీ ఇష్టం, నీకు డబ్బులు అక్కర్లేదనుకుంటే ఫోన్ పెట్టేస్తానులే అని అంటూ చామంతి అంటుంది. అప్పుడు రోజా ఆలోచిస్తూ, ఓ ఇది నాకు డబ్బుల కోసం ఫోన్ చేసిందా, అయితే డబ్బులు ఇస్తుంది కదా, వద్దు అని చెప్పటం ఎందుకు, రేపు నేను ఎలాగో సార్ని కలవాలి కదా, ఇప్పుడు కాఫీ షాప్లో నెక్స్ట్ టైం నేనే పే చేస్తానని కూడా చెప్పాను, మరి ఇప్పుడు కలవకుండా దీన్ని మాట్లాడకుండా పోతే డబ్బులు రావు, అందుకనే దీంతో మాట్లాడాలి అని రోజా అనుకుని, చెప్పు అని అంటుంది. నేను ప్రతిసారి డబ్బులు అడగాల, ఇవ్వాలి కదా అని అంటూ సీరియస్గా అంటుంది. అప్పుడు రోజు చామంతి అంటుంది, అందుకే కదక్క ప్రతిసారి అడిగే ఇస్తాను కదా, అందుకనే అడుగుదామని చేశాను అని అంటే, సరేలే ప్రతిసారి అడగాల్సిన అవసరం లేదు, నువ్వు నా ఫోన్కి డబ్బులు పంపించు అంతే చాలు అని అంటూ మళ్ళీ పెట్టైపోతుంది. అక్క అక్క అని అంటే మళ్ళీ ఏంటి అంటే, అయితే నా ఫోన్ నుంచి డబ్బులు పంపించడం కుదరదక్క అంటే, ఏ ఎందుకు కుదరదు అంటే, నిన్ను కలిసి నీతో మాట్లాడి ఇచ్చేస్తానక్క అంటే, లేదు నాతో కలవటం మాట్లాడటం కుదరదు, నేను మాట్లాడొద్దు అన్నది ఆ ఇంట్లోనే కాదు, నువ్వు నా దగ్గర ఎప్పుడు బయట కలిసినా కానీ నాతో మాట్లాడకూడదు అని చెప్పాను నేను అని రోజా అంటుంది. అప్పుడు చామంతి అంటుంది, అదేంటక్క అలా మాట్లాడతావు, నిన్ను కలిసి డబ్బులు ఇచ్చేస్తానక్క అని అంటే, లేదు నువ్వు కలవటానికి వీల్లేదు, ఫోన్తో పంపించు అంటే, లేదక్క నా ఫోన్తో పంపించడం కుదరలేదు, అందుకనే నేను కలిసి ఇస్తానని చెప్పాను అని చెప్పగానే ఆలోచిస్తూ, ఇక సరేలే కలిసి ఇస్తానంటుంది కదా, కాఫీ షాప్కి దగ్గరలో ఎక్కడైనా కలుస్తాను, ఆ తర్వాత దాని విధానికి ఇచ్చేస్తాను, అప్పుడు దాన్ని అక్కడ నుంచి డబ్బులు తీసుకొని పంపించేస్తాను అని రోజా అనుకుంటుంది. సరేలే నేను చెప్పిన చోటుకి లొకేషన్ పెడతాను వచ్చేసేయ్ అని రోజా చెప్తుంది. సరే అక్క అని చామంతి అంటుంది. ఆ తర్వాత రోజా అక్కడి నుంచి బయలుదేరుతుంది అరుణ్ని కలవటం కోసం. చామ్ కూడా అక్కడ నుంచి ఇంట్లో నుంచి ఫాస్ట్గా బయలుదేరుతుంది. అక్క ఈ లొకేషన్ పెట్టింది, కానీ నేను ఎక్కడ కలవాలి, ఎలా కలవాలి, అసలు అడ్రస్ నాకు తెలియదే, ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి అని చామంతి టెన్షన్ పడుతూ బయటికి వస్తుంది. సడన్గా ప్రేమ్ బయట కనిపిస్తాడు. డ్రైవర్ బాబు డ్రైవర్ బాబుని కలుస్తాను నేను అని చామంతి అనుకుంటుంది. అడిగి ఒకసారి చెప్ అడ్రస్కి తీసుకెళ్ళమని అడుగుతా అనేసి చామంతి పరిగెత్తుకొచ్చేసి, డ్రైవర్ బాబు నీకు విషయం చెప్పాలి అంటే, ఏంటది చామంతి అని అంటే, లేదు మీరు నాకు ఒక అడ్రస్కి వెళ్ళాలి, నాకు హెల్ప్ చేస్తారా ప్లీజ్ అని అడిగితే, నువ్వు అడిగితే ఏమైనా చేస్తాను చామ్ అని అంటే, నన్ను ఒక చోటికి తీసుకెళ్ళండి చాలు అని చామంతి అంటుంది. అప్పుడు సరే ఎక్కడికి తీసుకెళ్ళాలి అంటే నేను చెప్తాను అంటే, సరే ఇక్కడైతే అమ్మగారు చూస్తే గొడవ చేస్తారు, బయటికి పద నేను వచ్చి తీసుకెళ్తాను నేను అని అంటే, సరే అని చెప్పేసి చామ్ బయ ఫస్టే బయటికి వచ్చేసి నిలబడుతుంది. ఇంకా అలా చామ్ బయటికి వస్తూ ఉన్నప్పుడే ప్రేమ్ వాళ్ళ నాన్న అక్కడ నుంచుని పేపర్ చదువుతూ ఉంటాడు. సడన్గా అతన్ని చూసి ఒక్కసారిగా భయపడుతుంది. అమ్మో వినేశాడా ఏంటి అనుకుని ఫాస్ట్గా అక్కడ నుంచి బయటికి వచ్చేసి నిలబడుతుంది. ప్రేమ్ వెంటనే కార్ తీసుకొని బయటికి వస్తాడు. గేట్ ఓపెన్ అవటంతో ఇంకా గేట్లో నుంచి కార్ బయటికి రాగానే చామ్ రా తొందరగా కార్ ఎక్కు అని అంటూ ప్రేమ్ చామ్ అటు నుంచి వచ్చేసి కార్ ఎక్కుతుంది.
చెప్తాడు.
ఫాస్ట్గా ప్రేమ్ వెళ్ళిపోతాడు. ఎక్కడికి చామ్, ఎక్కడికి వెళ్ళాలి అని అడిగితే ఇంకా నేను అడ్రస్ చెప్తుంటాను తీసుకెళ్ళు అని చెప్తుంది. సరే అనేసి ఇంకా ప్రేమ్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఎవరిని కలవటానికి వెళ్తున్నావు చామ్, ఎందుకోసం వెళ్తున్నావు చెప్పు నాతో అని ప్రేమ్ అడిగితే, నేను ఇప్పుడు ఏం చెప్పలేను, ఫస్ట్ నువ్వు తీసుకెళ్ళినాను అని చామ్ అంటుంది. చామ్ ప్లీజ్ చామ్ ఎక్కడికి వెళ్తున్నావు చెప్పు, ఎందుకు ఇంత కంగారు పడుతున్నావు, సడన్గా బయటికి అంటావు తీసుకెళ్తావు కానీ ఎక్కడికో చెప్పవు అని అంటూ ప్రేమ్ అంటాడు. చామ్ ఇలా అంటుంది, అబ్బా చెప్పాల్సిన సమయం వస్తే నీకు ఫస్ట్ చెప్తానులే అని అంటూ చెప్తే అప్పుడు ప్రేమ్ సరే అని చెప్పి అలా తీసుకొని వెళ్తాడు. ఒక చోటికి వెళ్ళగానే చామ్ ఇక్కడే ఆపండి బాబు అని అంటే సరే అని ఆపుతాడు. ఇంకా అప్పుడే రోజా అక్కడ వచ్చి వెయిట్ చేస్తూ ఉంటుంది. చామ్ అక్కడికి వెళ్తుంది. రోజాని చూస్తుంది. అక్క అని అంటే తొందరగా డబ్బులు ఇవ్వు అని అంటూ రోజా అంటుంది. చామ్ అంటుంది, అక్క నువ్వు కాసేపు మాట్లాడొచ్చు కదా అంటే, నీతో మాట్లాడటానికి ఇప్పుడు ఏమీ లేదు, నాకు అర్జెంటుగా వెళ్ళాలి తొందరగా అని చెప్పి రోజా అంటుంది. ఇక అప్పుడే చామ్ అంటుంది సరే అనేసి డబ్బులు లెక్క పెడుతూ ఉంటుంది. ఏ ఏంటి డబ్బులు నువ్వు నాకు ఇస్తున్నట్టుగా ఇక్కడ అంతా షోకేస్ చేయాలా, అందరూ చూడాలా అని అంటూ రోజా అంటుంది. అది కాదక్క లెక్క పెట్టుకోవాలి కదా, నేను నీకు ఎంత ఇస్తున్నాను, నేను నీకెంత ఇస్తున్నాను అనేది లెక్క పెట్టాలి కదా అమౌంట్ అని అంటూ చామంటుంది. ఏమీ అక్కర్లేదు ఇలా ఇచ్చేయి అని అంటూ లాక్కుంటుంది చేతిలో నుంచి డబ్బులన్నీ. అలా లాక్కునేసరికి ఇక ఒక్కసారిగా అలా చూస్తూ చామ్ సరేలే అని అని మాట్లాడబోతూ ఉంటే రోజా సరే బాయ్ అనేసి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అక్క అక్క అని వెంట పరిగెత్తుకొని వస్తుంది. అయినా సరే మాట్లాడకుండా అక్కడి నుంచి రోజా కార్ ఎక్కి వెళ్ళిపోతుంది. చామ్ చూసి ఇలా అనుకుంటుంది, ఇదేంటి అక్క ఇంత పెద్ద కారులో వచ్చింది, ఎవరిది ఆ కార్, ఎలా వచ్చింది తను అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ప్రేమ్ దగ్గరికి పరిగెత్తుకెళ్ళిపోయి డ్రైవర్ బాబు వెంటనే ఆ కార్ని ఫాలో అవ్వా అంటే ఏ కార్, ఎవరిది అసలు, ఎవరున్నారు అందులో అని అడుగుతాడు. ప్లీజ్ డ్రైవర్ బాబు తర్వాత చెప్తాను కదా, తీసుకెళ్ళు ప్లీజ్, ఆ కార్ని మిస్ అవ్వనివ్వకు అని అంటే సరే అని చెప్పేసి ఫాస్ట్గా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. రోజా కార్ని ఫాలో అవుతూ ఉంటాడు. చాలా స్పీడ్గా రోజా కార్ వెళ్తూ ఉంటే ప్రేమ్ వాళ్ళు కూడా చాలా స్పీడ్గా వెనకాల వెళ్తారు. అలా వెళ్ళి పార్క్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత పార్కులోకి వెళ్ళిపోతాడు పోతుంది రోజా. ఇంకా చామ్ కూడా కార్ ఆపగానే డ్రైవర్ బాబు నువ్వు ఇక్కడే ఉండు, నేను మళ్ళీ వస్తానంటే అసలు ఏంటి చామ్ నేను కూడా వస్తాను అంటే వద్దు అని చెప్తున్నా కదా ప్లీజ్ ఇక్కడే ఉండండి అనేసి ఇంకా రోజాని ఫాలో అవుతూ చామ్ పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇంకా అలా రోజా వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా చామ్ అనుకుంటుంది, ఏంటి అక్క ఇలా చేస్తుంది, ఎందుకు ఇక్కడికి వచ్చింది, ఎవరితో మాట్లాడాలి, ఎవరి కోసం ఎదురు చూస్తుందో ఏంటో తెలుసుకోవాలి అని చామ్ దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇక్కడేమో రామాదేవి వాళ్ళ ఇంట్లో రామాదేవి వాళ్ళ ఆయన వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చేసి ఇలా అంటూ ఉంటాడు, అయితే అమ్మ రాజావారు రాణివారు చనిపోయి ఇలా అవుతుంది, ఇక నెలసరి చేయాలి కదా, అందుకనే నేను చేస్తాను అని అంటే చెయ్యు మంచిది అని చెప్పి వాళ్ళ అమ్మ చెప్తుంది. రమాదేవి వచ్చి గొడవ పడుతుంది, ఏంటి మీరు చేసేది, అవన్నీ చేయాల్సిన అవసరం మీరు లేదు అంటే చూడు మనం వాళ్ళ వల్లే ఇంత ఎత్తుకు ఎదిగాం, అలాంటిది నువ్వు వద్దని ఎందుకు చెప్తావు అంటే వాళ్ళ వల్ల ప్రతిసారి ఎదిగామని చెప్పటం నాకు నచ్చట్లేదు, ఏదో చిన్న సాయం చేశారు అంతే, అంటే అది చేయకపోతే ఈరోజు ఎక్కడో ఉండేదానివి అని తిడతాడు.
అది
సరే అని చెప్పేసి గొడవ పడతారు. ఇంకా చంద్రికని పిలుస్తాడు. పిలిచి సీరియస్గా ఇలా చెప్తాడు, నేను వెళ్తున్నాను, ఇలా చేయాలి, సంవత్సరిక నెలసరిది చేయాలి, ఖచ్చితంగా అన్ని అన్ని ఏర్పాట్లు చేసే అని చంద్రికకి చెప్తే చంద్రిక తల ఊపుతుంది సరేనంటూ. రామాదేవి కోపంగా చూస్తుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. ఇక చామ్ అలా అక్కడ వచ్చేసరికి ఇంకా అక్కడ రోజా ఎదురు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ కారులోనే కూర్చొని ఫోన్ చూసుకుంటూ కూర్చొని ఉంటాడు. అంతలో అరుణ్ వస్తాడు. అరుణ్ వస్తూ ఉంటే చామ్ చూసి ఇదేంటి అరుణ్ బాబు వస్తున్నాడు అని అనుకుంటుంది. అలా అనుకొని ఫాస్ట్గా అక్కడ నుంచి కొంచెం దూరం వచ్చి కూర్చుంటుంది. వాళ్ళిద్దరూ అప్పుడు రోజాని కలుస్తాడు. ఇద్దరు కలిసి అలా వస్తూ ఉంటారు. మళ్ళీ చామ్ అక్కడ నుంచి పరిగెత్తుకెళ్ళిపోయి కరెక్ట్గా రోజా అరుణ్ వచ్చే ప్లేస్లోకి వచ్చి కూర్చుంటుంది. ఇంకా అలా దాని కింద టేబుల్ కింద కూర్చుంటుంది. అది చూసుకోకుండా అరుణ్ రోజా ఇద్దరు వచ్చి అక్కడే కూర్చుంటారు. అరుణ్ని చూడగానే స్ప్రే చేసుకుని ఏడ్చినట్టుగా యాక్టింగ్ చేస్తుంది రోజా. అది చూసిన చామ్ షాక్ అయిపోతుంది. ఏంటి ఏం జరిగిందని అరుణ్ అడుగుతూ ఉంటాడు రోజాని.
వాళ్ళ అమ్మ గురించి అరుణ్తో రోజా అన్నీ చెప్పేస్తూ ఉంటుంది.